హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. సంకోచించదగ్గ ఒక్క చిన్న ప్రశ్న. ఎందుకంటే మనకు సమాజంలో ఉద్భవించేటి అంటే ఉద్భవించేటి మనం సృష్టించుకునేటివి కొన్ని వేళలు, అంటే కొన్ని అరుపులు కానీ వేళలు కానీ శబ్దాలు కానీ మీకు వినిపిస్తాను. అవి ప్రకృతిలో పుట్టినవా లేదా మనం సృష్టించుకొని అరిచినవా? మనం సృష్టించుకొని అరిచినట్టంటే బండ్లు, అటువంటి బండ్లు బండ్లు కానీ బైకులు కానీ ఇటువంటి ఆండ్రలు ఇస్తారు కదా, అటువంటివా లేదా ప్రకృతిలోని పుట్టినటివా అనేది నేను ఒక ఒక కోత వినిపిస్తాను. అది ప్రకృతిదా మనం సృష్టించుకుందా అనేది కామెంట్ పెట్టండి. ఎంతమంది పెడతారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటామడి, బాయ్.